Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న భారీ సైజులో ఉండి వ్యవసాయానికి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న సేద్య పెద్దలు అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం గనియాత్కూర్ గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు శ్రీకాంత్కు చెందిన ఈ యొక్క సేద్య పెద్దలు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, వీటి ధర ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్పారు. One lakh sixty five thousand. ఎద్దుల బండి కానీ గుంటుక పనులు ఏవైనా సరే పర్ఫెక్ట్గా అవుతాయట. మీరు అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి నచ్చితే తీసుకోవచ్చు అన్నారు. One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలుగా చెప్పారు ప్రైస్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద ఉంది. రైతు పేరు Srikanth, nine eight four eight six one four zero five two ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డీటెయిల్స్ డౌట్స్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమన్నా పెట్టాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.